Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది స్నాక్గా అయినా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా తినవచ్చు. మునగాకు వడలు. వడలు అంటే మనం డీప్ ఫ్రై చేసే వడలు అనుకోవచ్చు, కానీ మునగాకుతో చేసే ఈ వడలు మనం డీప్ ఫ్రై చేసుకోని అవసరం లేదు. అందుకే ఇది హెల్దీ స్నాక్ అని చెప్తున్నాను. మునగాకు తినడం వల్ల కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. పిల్లలకు ఇలా ఏదో రూపంలో మనం మునగాకును పెడుతూ ఉండాలి. ఇప్పుడు ఆషాఢ మాసంలో కూడా మునగాకు తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి వన్ కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకుని వన్ కప్పు వరకు వేసుకోవాలి. నేను లేత ఆకులు చిన్న ఆకులు వేస్తున్నాను, అందుకే కట్ చేయట్లేదు. మీరు ముదురాకులు తీసుకుంటే కనుక కొద్దిగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక గంట ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే గంట ముందుగా నానబెట్టుకున్న పావు కప్పు శనగపప్పును కూడా వేసుకోవాలి. వేయించి పొట్టు తీసుకుని ఉంచుకున్న ఈ పల్లీలను కూడా ఒక పావు కప్పు వరకు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల క్రిస్పీగా చాలా బాగుంటుంది ఈ వడలు. ఇప్పుడు తరుక్కున్న అల్లం తురుము, కచ్చాబచ్చాగా కోర్సుగా దంచుకున్న ఈ పచ్చిమిర్చి తురుమును వేసుకోవాలి. నేను మూడు పచ్చిమిర్చిని వేసుకున్నాను. తర్వాత చాప్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిన్న కప్పు వరకు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపును కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం ఇలా దంచుకుని వేసుకుంటే కనుక మనకు పిల్లలు తినేటప్పుడు అవి తగ నోటికి తగలకుండా ఉంటాయి, వాళ్ళకి కారం రాకుండా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు ముందు వాటర్ ఏమీ పోయకుండా వీటిని అన్నిటిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పెసరపప్పు శనగపప్పు నానబెట్టుకుని వేసుకున్నాం కాబట్టి అందులోని వాటర్ ఎంత ఉంటుందో మనం ముందు ఇలా మిక్స్ చేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ తగినంతగా పోసుకుని చపాతీ పిండి కన్నా కూడా కొద్దిగా సాఫ్ట్గానే పిండి ముద్దను కలుపుకోవాలి. ముందు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటేనే కలపాలి, లేదంటే ఒకసారి ఎక్కువ వేసేస్తే కనుక పలచన అయిపోతుంది. చూసారా, ఇలా పిండి ముద్దను కలిపేసుకోవాలి. ఇది మనకు టైం ఉంటే కనుక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవచ్చు. లేదంటే పిల్లలు వచ్చే టయానికి ముందే కలిపేసుకుని ఉంచేసుకున్నాం అనుకోండి, పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి మనం చేసేవ్వచ్చు. ఇప్పుడు ఇలా ఒక కవర్ తీసుకుని కవర్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మీ దగ్గర అరిటాకు ఉంటే కనుక అరిటాకు మీద ఇలా వడల్లా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నాకు ప్రజెంట్ ఇప్పుడు అవైలబుల్గా లేదని కవర్ పైన చేసేస్తున్నాను. ఇప్పుడు మనకు నచ్చినట్టుగా ఈ వడల్ని ఒత్తేసుకోవాలి. తగినంత పిండి తీసుకుని ఇలా రౌండ్గా అప్పాల కింద చేసేసుకుని మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకు లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వేడివేడి పెనం మీద ఈ వడని వేసేసుకోవాలి. మనం ముందు కవర్కి ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ని తీసుకుని చుట్టూను అలాగే ఈ మధ్యలో హోల్స్కి మీద వేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని రెండో వైపుకి తిప్పేసుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందో. ఈ వడలు త్వరగానే కుక్ అయిపోతాయి, అందుకని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనకు ఎన్ని అయితే కావాలో అన్ని వడల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వడలు చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. వేడివేడిగా తింటే ఒక టేస్ట్గా ఉంటాయి, చల్లారిన తర్వాత తింటే సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సేమ్ ప్రాసెస్లో మనకు ఎన్ని వడలు అయితే కావాలో అన్ని వడల్ని కూడా చేసేసుకోవాలి. చూసారా, ఏదైనా సరే చాలా క్రిస్పీగా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలు ఇంకా ఇష్టంగా తినాలి అనుకుంటే టమాటా కెచప్ ఏదైనా పెట్టిస్తే వాళ్ళు ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, మునగాకు వడలు డీప్ ఫ్రై లేకుండా ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మరిన్ని మంచి మంచి హెల్దీ వెజిటేరియన్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.